మీరాబాయి ఖచ్చితంగా ఎప్పుడు జన్మించిందనే దానికి సంబంధించి ప్రామాణిక రికార్డులైతే లేవు. కానీ కొన్ని ఆధారాల ప్రకారం ఆమె పద్నాలుగు వందల తొంభై ఎనిమిది పదిహేను వందల నలభై ఆరు మధ్యకాలంలో జీవించినట్టు తెలుస్తోంది. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో రాజస్థాన్లోని ఒక సామంత రాజ్యం మేర్తాలోని చౌకరి అనే గ్రామంలో జన్మించినట్టు తెలుస్తోంది. ఆ రాజ్య పాలకుడు రావు దుడాజీ. అతని కుమారుడు రతన్ సింగ్ రాథోడ్ కుమార్తె మీరాబాయి. మొదట తల్లిదండ్రులు ఆమెకు పెట్టిన పేరు మిహిరాబాయి. మిహిరాబాయి అంటే సూర్యముఖి అని అర్థం. ఆ మిహిరాబాయి అన్న పేరు తరువాతి కాలంలో మీరాబాయిగా రూపాంతరం చెందింది. తల్లి లాలన, తండ్రి పాలన ఎరగని మీరాబాయి తాత సంరక్షణలో పెరిగింది. పసివయస్సులోనే తల్లిదండ్రుల ప్రేమకు దూరమైంది మీరా. అప్పటి